ఇందాకే రిలీజ్ అయింది హరిహర వీరమల్లు ట్రైలరు. నిజానికి 5 ఏళ్లుగా పాపం ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు 24వ తేదీ, ఈ మంత్ 24వ తేదీ రిలీజ్ ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది. ఇది 3 నిమిషాలు ఉంది, బేసిక్గా 3 నిమిషాల 1 సెకండ్ ఉంది ఇది. సో ఈ ట్రైలర్లో ఓపెనింగే హిందువులుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన పరిస్థితి, అట్లాగే ఢిల్లీ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న పరిస్థితి, ఈ టైంలో వీరుడు జన్మించడానికి ప్రకృతి పురుడు పోస్తున్న పరిస్థితి, ఇలాంటి ఒక పవర్ఫుల్ డైలాగులు. అంటే పవర్ఫుల్ అంటే హిందువులకు అనుకూలంగాను ముస్లింలకు వ్యతిరేకంగాను ఉండే పవర్ఫుల్ డైలాగులు ఇవి. సో ఈ డైలాగులతో ఓపెన్ అయింది. దాని తర్వాత తనికెళ్ళ భరణి వాయిస్ ఓవర్ వస్తుంది. ఒక తర్వాత పవన్ కళ్యాణ్ డైలాగు, ఇప్పటి వరకు మీరు మేకలను తినే పులిని చూసుంటారు కానీ పులిని ఎదుర్కొనే ఒక బెబ్బుల్ని చూసుంటారు అని తను బెబ్బులిగా చెప్పుకొని ఒక డైలాగు. ఆ తర్వాత పంచమి, అదేదో ఒక వీడు సునీల్ డైలాగు, చవితి రోజు పంచమిని కాపాడాలన్నా అట్లాడిదేదో, ఆ దశమి రోజు పంచమిని కాపాడాలని ఒక డైలాగు.
దశమి రోజు పంచమి కాపాడు.
సో ఇలాంటివి ఉన్నాయి. మొత్తానికి ఔరంగజేబుకు వ్యతిరేకంగా ఇక్కడ తెలంగాణలో ఒక వీరుడు ఎలా పోరాడాడు అనేది కథ అనేది మనకు అర్థమవుతుంది. విజువల్స్ గ్రాండ్గా ఉన్నాయి. ఇతను మల్ల యోధులతో పోరాడుతున్నట్టు, ఒక పులితో పోరాడుతున్నట్టు అటువంటి విజువల్స్ ఉన్నాయి. అట్లాగే మొత్తం హిందూ దేశాన్ని మనం ఎలా, మన జెండా ఎలా ఎగరాలని ఔరంగజేబు చెప్తున్న డైలాగ్స్, ఓవరాల్గా హిందూ ముస్లిం అన్న నేపథ్యాన్ని బలంగా ప్రొజెక్ట్ చేసినట్టుగా అర్థమవుతుంది. సో అంటే పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో కంప్లీట్గా అతను అదేదంటారు ఓసరవిల్లిగా మారిపోయినాడని, తొండగా ముదిరాడని, తొండ ముదిరి ఓసరవిల్లి అయిందని, అలాగా అతను మెల్లమెల్లగా ఒక హేతువాదం, లేకపోతే ఒక కమ్యూనిజం, చెగువెరా, దళిత వాదం, ఆమె ఎవరు కాన్సీరామ్ పార్టీ, మాయావతి కాళ్ళ మీద పడడం, ఈ కమ్యూనిస్ట్ పార్టీలతో ఉండడం, ఇక్కడ నుంచి కంప్లీట్గా వెళ్ళిపోయి బీజేపీ కంటే కూడా ఎక్కువ హిందుత్వవాది, సనాతనవాదిగా మారిపోయి చాలా తీవ్ర ఆవేశాలతో ఉపన్యాసాలు ఇవ్వడం, మొన్ననే తమిళనాడులో మదురైలో కూడా అక్కడ ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులను రెచ్చగొడుతూ ఈవెన్ సెక్యులరిజాన్ని కూడా అటాక్ చేస్తూ ఆయన మాట్లాడింది, దాని మీద కేసు కూడా పెట్టింది, అది మనం వీడియో కూడా చేసాం. సో అంటే పవన్ కళ్యాణ్ కంప్లీట్గా ఒక హిందుత్వవాదిగా మారిపోయిన పరిణామం ఇవాళ కనిపిస్తుంది. అది పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు చాలామంది, ఎందుకంటే దళిత్ సెక్షన్ నుంచి ఎక్కువగా తనకు అభిమానులు ఉన్నారు. ఇది ఇప్పుడు ఆయన దాన్ని ప్రతి పనిలోనూ చూపిస్తున్నాడు. ఇప్పుడు సినిమాల్లో కూడా నిజానికి క్రిస్తు సినిమా ఇది స్టార్ట్ అయింది అలా కాదు, హిందుత్వ ముస్లిం అనేది కాదు. ఇతను బేసిక్గా ఏంటంటే క్రిస్తు ఎక్కడి నుంచి తీసుకున్నాడంటే సర్వాయి పాపన్న గౌడ్ అని 18th సెంచరీలో తెలంగాణ, ముఖ్యంగా వరంగల్, తర్వాత షాహపూర్ అంటారు. ఈ షాహపూర్ వరంగల్ ప్రాంతాల్లో సర్దాయి పాపన్న అంటారు. సర్దార్ సర్వాయి పాపన్న, సర్వాయి పాపన్న గౌడ్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే గౌడ్ కులమైంది. నేను అదంతా కూడా చదివాను. ఆయన మీద రిచర్డ్ ఈటను, బర్బారా, థామస్ మెట్కాఫ్ ఇలాంటి వాళ్ళు రాశాడు. తెలుగులో వెల్చేరు నారాయణరావు దీని మీద రీసెర్చ్ చేసి ఆయన కూడా రాశారు. సో ఇతను ఒక సోషల్ బ్యాండిట్ అంటారు. యాక్చువల్గా ఇతనేమి విప్లవకారుడు ఇంకోటి కూడా కాదు, ఒక సోషల్ బ్యాండిట్. సోషల్ బ్యాండిట్ అంటే ఈ రాజుకు సంబంధించిన వాటి అన్ని గడుల మీద తమ కొంతమంది సైన్యాన్ని తయారు చేసుకొని వాళ్ళ మీద దాడులు చేసి దాన్ని దోపిడీ చేసి కొంతమంది ప్రజలకు ఇవ్వడం. ఒక రకంగా Robin Hood kind of image. అతనికి ఏం విప్లవము, ముస్లిం రాజులు అవేమి లేవు, అతనికి హిందూ అనేది లేదు. కానీ ఈ మధ్య బీజేపీ ఏం చేస్తుంది, అతని ఎవరి ఇయర్ అతని వర్ధంతి జయంతులు కూడా జరుపుతుంది. అంటే బీజేపీ ఏం చేస్తుందంటే ముస్లిం రాజులకు వ్యతిరేకంగా ఎవరు పోరాడినా వాళ్ళని తమ అకౌంట్లోకి వేసుకోవడం అనేది బీజేపీ అజెండా. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా దాంట్లోకి దిగినట్టుగా మనకి ట్రైలర్ చూసినా కూడా అర్థమవుతుంది. అంటే ఒక లోకల్గా ఒక రాబిన్ హుడ్ లాంటి ఒక సోషల్ బ్యాండిట్గా ఉంటున్న సర్వాయి పాపన్నని తీసుకెళ్ళి ఒక హిందువుల ఐకాన్గా మార్చేసి, ఒక ముస్లిం రాజుని ఎదిరించిన ఒక వీరుడిగా మార్చేసి చరిత్రను వక్రీకరించి తనకు అనుకూలంగా మార్చుకున్నట్టుగా మనకి కనబడుతుంది ఫిలాసఫికల్గా ఈ ట్రైలర్లో చూసినా కూడా. ఎందుకంటే గతంలో ట్రైలర్లు ట్రైజర్లు వచ్చాయి క్రీస్తున్నప్పుడు, వాటి మీద కూడా నేను అనలైజ్ చేస్తాను. వాటిలో ఎక్కడ ఈ హిందూ వ్యవహారం లేదు, హిందూ ముస్లిం వ్యవహారం లేదు. ఒక అప్పుడు రాజులకు వ్యతిరేకంగా చాలామంది తిరుగుబాటు చేశారు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయలేదా మన అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, తర్వాత అక్కడ ఆయన ఎవరు వీళ్ళ అన్న సినిమా తీశాడుగా
కొమరం.
రాయలసీమలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఉయ్యాలవాడ సైరా అనే సినిమా తీశాడు వీళ్ళ బ్రదర్. సో మరి సైరా తీసిన సైరా ఆయన ఎవరు, ఎవరి మీద చేశాడు? సో అప్పటి రాజుల ఏ రాజైనా నిరంకుశత్వంగా ఉండే రాజులే ఎక్కువ మంది ఉంటారు. ఆ రాజుల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా లోకల్లో చాలామంది తిరుగుబాటు చేసిన సందర్భాలు మనకి చరిత్ర అంతా కనబడతాయి. పాలెగాళ్ళ చరిత్ర అంతా కూడా చాలా వరకు అదే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా చేశారు. సో అలాగా ఇతనిది కూడా, ఇతనికి ఏమి హిందుత్వ అజెండా లేదు, ముస్లింలు అనే ఇది లేదు, నిరంకుశత్వం ఉంది రాజుల ఇది. దీనికి వ్యతిరేకంగా అతను ఆర్గనైజ్ చేసి కొంతమందిని చేసి కొద్ది రోజులు పోరాడారు. చివరికి 1710లో అతను పట్టుకొని అతని తల నరికి కోట గుమ్మానికి వేలాడదీశారు అనేది మనకున్న చరిత్ర. ఫోక్ ఇదిగా అది మారిపోయింది. సో దీన్ని పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే క్రిస్తు పోయినాక జ్యోతికృష్ణాన్ని పెట్టుకున్న డమ్మీగా అతను జ్యోతికృష్ణ ఏఎం రత్నం కొడుకే, అతను పెట్టుకొని మొత్తం పవన్ కళ్యాణ్ డిజైన్ చేసి దీన్ని తనకు అనుకూలమైన డైలాగులు, మామూలుగా పవన్ కళ్యాణ్ సినిమాలన్నింటిలో కూడా జనసేనకు